అయ్యో పాపం అన్నం లేక నీళ్లు లేక వచ్చే వాళ్ళని మనం అన్యాయంగా చెప్పే వాళ్ళని అని చెప్పి ఈ కర్రల మొత్తం కూడా ఒక్కాడ వేయమని అవి మొత్తం కూడా ఒక్కాడ వేపించి అప్పుడు మనకి దేవగిరి పట్టణానికి కలిగిరి చెరువు ఉన్నది, ఏడు తూములు గలదు. ఏడు తూములు ఒక నీళ్లు ఒక పంట కాల ఒక బలిపేరు. మన కృష్ణానది వచ్చినట్టే వస్తుందంట. ఆ కృష్ణానది వచ్చినట్టే రాగానే అప్పుడు ఆరు లక్షల సైన్యం అన్నమాట నవాబు దండు. ఆరు లక్షల సైన్యానికి వారు మంది మార్పల శివంది కాలరెండవ మొత్తం కూడా వచ్చేసి ఆ ఒక నీరు తాగి వాళ్ళ ఆనందం చేత అమ్మాయి మా ప్రాణం దక్కిందని చెప్పి ఎప్పుడైతే వృక్షముల కింద కొలువు తీర్చి నా బాబులు మొత్తం కూడా ఉన్నారట. ఉండే వరకల్లా అప్పుడు చూసారు. మరి వాళ్ళు ఈ టైం ఏ టైం వచ్చారు? పొద్దుదాం వచ్చిన వాళ్ళు కాదు, సాయంత్రం వచ్చిన వాళ్ళు కాదు, అటు ఇటు గారి టయాన్ని వచ్చినా వారికి పరిశుభ్రతగా అన్నం పెట్టారు, అన్నం ముంచేశారు. అప్పుడు నా బాబులు చూశారు. ఈ ఒక మరి అందరికీ నా బాబులకి అందరికీ కూడా మరి వాళ్ళు కలిపి.